హలో అందరికీ, welcome to our channel Godavari అమ్మాయి తెలుగింటి రుచులు. ఈరోజు నేను సింపుల్గా బొంబాయిచట్నీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. నిమ్మకాయ వేసుకుని బొంబాయిచట్నీ ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. వేడివేడి ఇడ్లీలోకి ఈ బొంబాయిచట్నీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఈ బొంబాయి చట్నీకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూడండి. ఇక్కడ నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. శనగపిండిని వాటర్ వేసుకుని కలిపి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లము, పోపు దినుసులు, ఉప్పు, కరివేపాకు, అలాగే నిమ్మకాయ, ఆయిల్. ఇవి బొంబాయి చట్నీకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకుని వేయించుకోవాలి. పోపు దినుసులు వేగిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం అవి వేసుకొని వేయించుకోవాలి. బొంబాయి చట్నీకి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు, అలాగే కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకుని ఉల్లిపాయలు పోపులు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మరిగించుకోవాలి. సో ఇప్పుడు మూత పెట్టుకుని మరిగించుకుందాము. చూద్దాం ఇప్పుడు. చూడండి, ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండిని, అది వేసేసుకోవాలి. ఇంకొంచెం వాటర్గా పోసుకోవాలన్నమాట. మనం శనగపిండి వేసుకున్న తర్వాత అదే గిన్నెలో ఇంకొక కొంచెం అంత వాటర్ వేసుకుని ఈ విధంగా కలుపుకుని ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్టీ బొంబాయిచట్నీ రెడీ అయిపోయింది. కొంచెం ఇది చల్లారిన తర్వాత ఇందులో మనం నిమ్మకాయని రసం పిండుకుని వేసుకోవాలి. ఇది చాలా బాగుంటుంది ఇడ్లీలోకి. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.